ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So చాలామంది కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు, అదేవిధంగా మనకి మెసేజెస్ కూడా పెట్టారు. సో టెట్ మరియు ఈ క్వాలిఫికేషన్స్, ముఖ్యంగా మనకి ఎస్జిటి పేపర్కి బీఈడి వాళ్ళు అర్హ అర్హులేనా అనేటటువంటి అంశం గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి దానిపైన మీకు పూర్తిగా క్లియర్ కట్గా వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దాంతోపాటుగా మనకి వివిధ జిల్లాలకు సంబంధించి మొత్తం ఖాళీలు అయితే విడుదల చేశారు. దానితో పాటు మనకి ఈ ఉపాధ్యాయులుగా సెలెక్ట్ అయితే ఖచ్చితంగా అప్రెంటిస్ విధానంలో ఎంత శాలరీ ఇస్తారు, ఏంటి అన్ని అంశాలను కూడా ఈరోజు మెన్షన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి చూద్దాం. సో వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ అయితే చూద్దాం. సో టెట్లో మనకి ఎస్జిటి పేపర్ పైన అర్హతల పైన అందరికీ కూడా అనుమానం అయితే ఉంది. మరి సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు నిర్వహించే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పేపర్ వన్కు బీఈడీ చేసిన వారికి అవకాశం కల్పించడంపై వివాదం అనేది ఏర్పడింది. సో దీనిపై కొందరు ఎస్జిటి అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్నారని వీళ్ళు ఇచ్చారు ఇక్కడ. కానీ వాస్తవానికి ఆల్రెడీ సుప్రీంకోర్టు ఏదైతే డెసిషన్ చెప్పిందో గత ఆగస్టులో, ఆ డెసిషన్ ప్రకారం మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ కేవలం పేపర్ వన్కి ఎస్జిటి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, బీఈడి వాళ్ళు పేపర్ టూ మాత్రమే రాసుకోవాలి. మీరు ఒకవేళ ఇక్కడ ఇచ్చారని చెప్పి మీరు ఎక్కడైనా చలానా కట్టేసి మీరు రాసినా సరే అది వేస్ట్ అవుతుంది. సో తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి గత టెట్ డిఎస్సిలో కూడా ఇలాంటి పరిణామాలు ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి బీఈడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు డిఈడి క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోండి తప్ప ఉత్త బీఈడితో మీరు పేపర్ వన్ రాసినా సరే మీకు డిఎస్సిలో అవకాశం ఇవ్వరు. ఒకవేళ మీరు రాసిన పోస్ట్ అనేది ఇవ్వరు, ఇది ఫిక్స్. ఓకేనా? మీరు ఊరికే దానికోసం డబ్బులు కట్టి మనీ అయితే వేస్ట్ చేసుకోకండి. మీరు ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్కు దానికి మాత్రమే ఫోకస్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అదేవిధంగా మనం చూసినట్లయితే సో డిఎస్సికి సంబంధించి పూర్తిగా వేకెన్సీకి సంబంధించి ఎస్జిటి పోస్టులు కానీ లేదా స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి కానీ ఏమేమి ఉన్నాయి ఏంటి ఇలాంటి అంశాలపైన మనకి తాజాగా అఫీషియల్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇందులో మనం చూసినట్లయితే ఈ పోస్టులకు సంబంధించి క్లియర్గా ఇచ్చారు. మరి దాంతోపాటు ఫస్ట్ అంటే ఒకరు పోస్టు సెలెక్ట్ అయిన తర్వాత సో మొదటి ఏడాది అప్రెంటిస్ విధానంలో ఎస్జిటీలకు అయితే పదహారు వేల రూపాయల వరకు కూడా వేతనం అయితే ఇస్తారు. అదే రెండో ఏడాది పంతొమ్మిది వేల పైగా వేతనం అనేది రావడం జరుగుతుంది. సో టూ ఇయర్స్ అప్రెంటిస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు ఫుల్ ఫ్లెక్స్డ్గా ఎస్జిటి పే స్కేల్ ఎంతైతే ఉంటుందో ఆ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించి అఫీషియల్గా మనకి ఈరోజు సో దానికి సంబంధించి మనకి అఫీషియల్గా కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందనమాట. ఒకసారి మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు. ఓకేనా? సో ఇది ప్రధానంగా ఈరోజు మనకు ఉండేటటువంటి అప్డేట్స్. సో చాలామంది అడుగుతూ ఉన్నారు, సో టెట్ ఎవరు ఎలిజిబుల్ ఏంటి ఇవన్నీ టైం వేస్ట్. సో అవన్నీ చేసుకోకుండా మీకు ఇప్పుడు క్లియర్గా చెప్పాను నేను. సో పేపర్ వన్కి ఎస్జిటి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, పేపర్ టూకి బీఈడి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. మిగతా వాళ్ళు ఎన్ని చెప్పినా పేపర్కి వేసినా ఏం వేసినా మీరు అప్లై చేయకండి. తర్వాత అప్లై చేసిన తర్వాత మీరు నష్టపోతారు. మీకు ఆగస్ట్లో ఆల్రెడీ మనకు ఇదే సాక్షి పేపర్లో కూడా న్యూస్ కూడా రావడం జరిగింది. ఆల్రెడీ ప్రీవియస్ జీవోలో కూడా ఎస్జిటి వాళ్ళు మాత్రమే పేపర్ వన్కి ఎలిజిబుల్ అని సెంట్రల్ టెట్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఊరికే నమ్మి చలానా కట్టి నష్టపోతే మాత్రం మీరే ఇబ్బంది పడతారు. Okay, so thank you for watching. So thank you so much.